డిసెంబర్ ఏడున telangana వ్యాప్తంగా ప్రయాణాలు బంద్. అవును, మొత్తం ఎందుకంటే ఆటోలు అన్నీ కూడా బంద్ అయితే చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు అయితే ఎక్కడ కూడా తిరగవన్నమాట. రాష్ట్రంలో ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించడంలో నిర్లక్ష్యం వహిస్తున్న ప్రభుత్వ తీరు నిరసిస్తూ డిసెంబర్ ఏడున రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్ నిర్వహిస్తున్నట్లు telangana రాష్ట్ర ఆటో డ్రైవర్స్ యూనియన్ జేఏసీ ప్రకటించింది. ఈ మేరకు సోమవారం ఖైరతాబాద్ రవాణా శాఖ కార్యాలయంలో రవాణా శాఖ జాయింట్ కమిషనర్ రమేష్కు సమ్మె నోటీసులు అయితే అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా సమస్యలు పరిష్కరించాలని, లే లేని పక్షంలో ధర్నాలు, నిరసనలు, ర్యాలీలు, వినతి పత్రాలు అందజేసినా కూడా పట్టించుకోలేదని, అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే చేస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. సో ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు సంబంధించి వారికి పది లక్షల ఆర్థిక సాయం అయితే అందించాలని, గ్రేటర్లో ఇరవై వేలు కొత్త ఆటో పర్మిట్లు ఇవ్వాలని, యాక్సిడెంట్ బీమాకు పది లక్షలకు పెంచాలని, సో ఈ విధంగా వీరైతే కోరుతున్నారు. అదేవిధంగా హామీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఆర్థిక సాయం అయితే చేయాలని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు ఏటానా. సో ఈ విధంగా మొత్తంగా ప ఏడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్నీ కూడా బంద్ అయితే అవుతున్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.